నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మన భారతదేశ ప్రాచీన నాగరికతలో ఇంటి ముందు ముగ్గు వేయడం అనేది ఆదికాలం నుంచి వస్తున్న ఆచారం. ఇదిలా ఉంటే ఒకప్పుడు ముగ్గు కోసం బియ్యపు పిండిని వాడగా నేడు సుద్ద ముక్కలు, చాక్ పీస్ల వంటి వాటిని వినియోగిస్తున్నారు. ఇలా ముగ్గు వేసే పదార్థాన్ని మార్చడం వల్ల మనకు తెలియకుండానే చాలా పెద్ద తప్పు చేస్తున్నాము. దాని కారణంగా సరస్వతీదేవి శాపానికి గురవుతున్నామని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాటలు వినగానే ముగ్గుకి సరస్వతీదేవికి ఉన్న సంబంధం ఏమిటి అనే సందేహం కలగవచ్చు. మరి ఆ విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ భూమి మనుషులతో పాటు ఇక్కడుండే సకల జీవరాశులది అని బలంగా నమ్మే సంస్కృతి మనది. అందుకే ఏదో ఒక విధంగా ప్రతిరోజు మనతో పాటు ఈ ప్రకృతిలో ఉండే సకల జీవరాశుల కడుపులు నింపాలని శాస్త్రం చెబుతోంది. అందుకు పలు మార్గాలు చూపడం జరిగింది. అటువంటి దానిలో ముగ్గు వేయడం కూడా ఒకటి. బియ్యపు పిండితో ముగ్గు వేయడం వల్ల చీమల వంటి అతి చిన్న జీవుల కడుపు నింపిన వాళ్ళమవుతామని, ఫలితంగా భూతశాంతి జరిగి మనకు ఉత్తమ జీవితం లభించేలా దేవుడు ఆశీర్వదిస్తాడని శాస్త్రవచనం. అయితే నేటి కాలంలో చాలామంది బియ్యపు పిండికి బదులు శుద్ధ ముక్కలు, చాక్ పీస్ల వంటి వాటితో ఇళ్ల ముందు ముగ్గులు వేయడం జరుగుతోంది. ఇలా చేయడం వల్ల రెండు విధాలైన శాపాలకు గురవుతున్నాము. అందులో మొదటిది, బియ్యపు పిండితో ముగ్గు వేయకుండా ఉండటం వల్ల భూతశాంతి జరగక ఆ పాపాన్ని మూటగట్టుకోవడం జరుగుతోంది. ఇక రెండవది, శుద్ధ ముక్కలు, చాక్ పీస్లు సరస్వతీమాత ప్రతిరూపాలు. అటువంటి వాటితో నేలపై ముగ్గు వేసి ఆ ముగ్గును మనం తొక్కడం వల్ల ఆ తల్లి శాపానికి గురై బుద్ధిమాంద్యం వచ్చే అవకాశం ఉందని శాస్త్రవచనం. అందువల్ల ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బియ్యపు పిండితోనే ముగ్గులు వేయాలని పెద్దలు చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.